జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు recipe healthy and tasty palakura pulao. పాలకూరతో చాలా రెసిపీస్ నేను చేశాను. వాటిలో భాగంగా ఈరోజు రెసిపీ palakura pulao. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికి ముందుగా నేను ఒక మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను అన్నమాట. దాన్ని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఉడికించాల్సిన అవసరం లేదు, లాస్ట్లో వేసేసుకోవడమే. నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. మనం వెజిటేబుల్ రైస్ ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే అన్నమాట. దీనికి రెండు బిర్యానీ ఆకులు, అర స్పూన్ జీలకర్ర, ఒక రెండు అనాస పూలు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క. మన ఇంట్లో ఏం అవైలబుల్గా ఉంటే ఆ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడచ్చు అనమాట. నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఆనియన్ సన్నగా చీలికలు వేసుకుని బాగా ఎర్రగా వేపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది మనం తయారు చేసుకునేదైనా కొన్నదైనా ఒక అర స్పూన్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక నేను బంగాళదుంప క్యూబ్స్ కింద తరుక్కుని వేసుకున్నాను. బంగాళదుంప యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ పీస్ కానీ క్యారెట్ కానీ క్యాలీఫ్లవర్ కానీ ఏ వెజిటేబుల్ అయినా మన చాయిస్ అన్నమాట. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు, half table spoon garam masala, half table spoon ధనియాల పొడి, కొంచెం పసుపు యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ అనేవి హాఫ్ కుక్ అయితే సరిపోతుంది, మనం వాటర్ పోస్తాం కాబట్టి. లాస్ట్లో మన వెజిటేబుల్స్ అన్నీ హాఫ్ కుక్ అయిపోయినాయి అనగా లాస్ట్లో మనం పాలకూర వేసుకుంటాం అన్నమాట. తరుక్కున్న పాలకూర రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది, ఎందుకంటే మనకి ఆకు కాబట్టి త్వరగా మగ్గిపోతుంది అనమాట. నేను పన్నీరు, క్యాష్యూస్ కూడా వేపుకున్నాను నెయ్యిలో, అది దాంట్లో వేసేసుకుంటాను లాస్ట్లో. పన్నీర్ కానీ క్యాష్యూస్ కానీ లాస్ట్లో వేసుకోవాలన్నమాట వేపుకుని. తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని పెట్టుకున్న బియ్యాన్ని దాంట్లో వేసేసుకుని లాస్ట్లో కొత్తిమీర పైన గార్నిష్ కింద వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని రెండు విజిల్స్ వస్తే అయిపోయినట్టే. టేస్టీ అండ్ హెల్తీ palakura pulao ready. దీని దీనికి ఆనియన్ రైతా బెస్ట్ కాంబినేషన్ అన్నమాట. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.